అందరికీ నమస్తే, జై శ్రీరామ్. రేవంత్ రెడ్డి ప్రభుత్వం రైతుల పక్షపాతి. మేము రైతుల కోసం ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకొచ్చినాం, రైతుల అభివృద్ధి కోసం ఈ ప్రభుత్వం పనిచేస్తుందని మాట్లాడిన రేవంత్ రెడ్డి ఆదిలాబాద్ డిస్టిక్లో సోయా పండిస్తే కొనుగోలు చేయకుండా అక్కడి రైతుల్ని ఎంత ఇబ్బంది పెడుతున్నారంటే అన్ని అగచాట్లు పడుతున్నారు. అక్కడ ఉన్న రైతులు మోకాళ్ళ మీద కూర్చొని అలా నిరసనలు ప్రదర్శిస్తున్నారంటే ఈ ప్రభుత్వం రైతు పక్షపాతి ప్రభుత్వం, రైతు వ్యతిరేక ప్రభుత్వం అనేది మనందరికీ అర్థం కావాల్సిన అవసరం ఉంది. మొన్నటికి మొన్న యూరియా బత్తాల విషయంలో కూడా రైతులకు అందియలేక బ్లాక్ మార్కెట్లో కూడా వాళ్ళ కార్యకర్తలు నమ్ముకొని యాప్ అని ఒకటి తయారు చేసి దొంగ నాటకాలు ఆడి
ఒక్క యూరియా భత్త కోసం పడిగాపులు కాస్తున్నాడు.
రైతుల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేసింది. ఖచ్చితంగా ప్రజలందరూ ఆలోచిస్తున్నారని రేవంత్ రెడ్డి గారు ఆలోచించాలి. ఏమనంటే ఈవెంట్ మేనేజ్మెంట్ కార్యక్రమాలు బంద్ చేసి రైతుల గురించి ఆలోచించాలని డిమాండ్ చేస్తున్నాను.